హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గనిసిగడ్డలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఈసారి ఎప్పుడైనా గనిసిగడ్డలు చేసినప్పుడు ఈ విధంగా ఒకసారి వండి చూడండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి.
దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఈ గనిసిగడ్డలు వేసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని ఉంచుకోవాలి. ఈ గనిసిగడ్డల్ని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇవి గనిసిగడ్డలు కొంచెం మట్టిలో ఉంటాయి కదా, అందుకోసమని మట్టిగా అనిపిస్తాయి. ఇలా నీళ్ళలో నానబెట్టుకోవడం వల్ల మనం ఈ గనిసిగడ్డలు కడిగేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా నానబెట్టుకొని ఉంచుకున్న గనిసిగడ్డల్ని రెండు చేతులతో ఇలా శుభ్రంగా రుద్దుకుంటూ కడుక్కోవాలి. అప్పుడు మట్టి ఈజీగా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం ఈ గనిసిగడ్డలు కడిగి ఉన్న నీళ్లు మట్టిగా అయిపోయినాయి కదా, ఈ నీళ్లు పారపోసుకోవాలి. ఈ నీళ్లు పారపోసుకొని మళ్ళీ మంచిగా ఉన్న నీళ్లు పట్టుకోవాలండి. ఇలా మంచిగా ఉన్న నీళ్ళల్లో కూడా ఒకసారి చేత్తో రుద్దుకుంటూ ఈ గనిసిగడ్డలు కడుక్కోవాలి. అప్పుడు ఇంకా ఎక్కడన్నా కొంచెం మట్టి ఉన్నా కూడా అంతా పోతుంది, ఇంక సరిపోతుంది ఇట్లా కడుక్కుంటే. ఇప్పుడు ఈ గనిసిగడ్డల్ని మనము ఉడికించుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇలా మందంగా ఉన్న గిన్నె అయితే మనం గనిసిగడ్డలు ఉడికించుకునేటప్పుడు మాడిపోకుండా ఉంటాయి. ఈ గనిసిగడ్డలకి రెండు వైపులా కూడా అంచులు చాకుతో తీసేసుకోవాలి. ఈ గనిసిగడ్డల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనం గనిసిగడ్డలు ఉడికించుకునేటప్పుడు మంచిగా ఉడుకుతాయి. ఈ గనిసిగడ్డలు కొంచెం పుచ్చులు అలా కూడా ఉంటాయండి, గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ గనిసిగడ్డలు ఉడికించుకోవడానికి నేను వెన్నపూస వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే గనక ఈ వెన్నపూసే వాడుకోండి. వెన్నపూసతో ఉడికించామంటే గనిసిగడ్డల టేస్ట్ చాలా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మీ దగ్గర కనుక వెన్నపూస లేకపోతే 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ వెన్నపూస వేసుకున్నాక ఈ గనిసిగడ్డలంతా కూడా అంటేలాగా చేత్తో బాగా ఈ గనిసిగడ్డలంతా కూడా పట్టించాలి. ఇలా వెన్నపూస అంతా ఈ గనిసిగడ్డలు అంతా అంటేలాగా చేసామంటే ఉడికేటప్పుడు మొత్తం సమానంగా ఉడుకుతాయండి, లేకపోతే ఒక చోటే ఉండి మాడిపోతాయి. ఈ వెన్నపూస అంతా ఈ గనిసిగడ్డలకు పూసుకున్నాక ఈ గనిసిగడ్డల గిన్నెని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ని బాగా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఈ గనిసిగడ్డల గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో మధ్యలో కొంచెం పక్కకు అనుకోవాలండి గనిసిగడ్డలు, ఎందుకంటే వెన్నపూస అంతా కరిగిపోయి ఇలా మధ్యలోకి వస్తుంది నెయ్యిలాగా, ఊరికే మాడిపోకుండా ఉంటాయి. అప్పుడు ఈ గిన్నె మీద కొంచెం లోతుగా ఉండే గిన్నె అయినా ప్లేట్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. అందులో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ వేడైపోయే లోపు మనకి గనిసిగడ్డల కింద ఉడికిపోతూ ఉంటాయండి, ఆవిరికే బాగా మగ్గిపోతాయి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి వెన్నపూస అంతా కరిగిపోయి ఇలా నెయ్యిలాగా వచ్చింది కదా. ఇలా మధ్యలో మనకు నెయ్యి వచ్చింది కదా, అక్కడ గనిసిగడ్డలు లేకపోవడం వల్ల మనకి మంచిగా ఉడుకుతాయి అన్నమాట అంత సమానంగా. ఒకసారి గనిసిగడ్డలని గరిటెతో కలబెట్టుకోకుండా కొంచెం గిన్నెని ఎగరేసినట్టుగా కలుపుకోవాలండి. అప్పుడు మళ్ళీ రెండో వైపు కూడా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇట్లా స్పూన్‌తో కొంచెం ఎక్కడైతే మళ్ళీ మనకు గనిసిగడ్డలు ఉడకలేదో అటువైపు తిప్పుకోవాలి. చేయి పెట్టకుండా, చేయి పెడితే కాలుతుందండి. స్పూన్‌తో తిప్పుకోండి. మళ్ళీ కూడా ఈ నీళ్ళు ఉన్న ప్లేట్‌ని పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్‌కి అట్లా రెండో వైపు తిప్పుకుంటూ ఉండాలి. చూసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి. ఇలా చాకుతో మనము ఇలా గుచ్చి చూసామంటే స్పూన్‌తో కానీ చాకుతో కానీ మెత్తగా స్పూన్ దిగబడుతుందనమాట ఈ గనిసిగడ్డలో. అప్పుడు మనకి గనిసిగడ్డలు మంచిగా ఉడికిపోయినట్టే.
మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. ఈ గనిసిగడ్డల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే గనిసిగడ్డలు వేడిగా ఉన్నప్పుడు కన్నా చల్లారిపోయిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా చల్లారిపోయిన గనిసిగడ్డల్ని ఒక ప్లేట్లో పెట్టుకొని తిన్నామంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఎందుకంటే మనం వెన్నపూసతో వండుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటాయండి. మీ దగ్గర కనుక వెన్నపూస ఉంటే ఒక్కసారి ఇలా గనిసిగడ్డలు వండి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్.